హయత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కోహెడలోని సర్వే నెంబర్ 951, 952 ప్లాట్ ఓనర్స్ కి రీసార్ట్ యాజమాన్యానికి జరిగిన వివాదంలో దాడిలో తమపై ప్లాట్ ఓనర్లు దౌర్జన్యంగా తమపై దాడి చేశారని, తమ ఆత్మరక్షణ కొరకే వారిని అడ్డుకోవడం జరిగిందని ఫామ్ హౌస్ నిర్వాహకులు సోమిరెడ్డి బాలరెడ్డి అన్నారు. సర్వే నెంబర్ 951తో తనకు సంబంధం ఉందని, 952తో ఎలాంటి సంబంధం లేదన్నారు. గత 12 సంవత్సరాల నుండి తన స్థలంలో వ్యవసాయం చేసుకుంటూ ఉండే తనపై ఫ్లాట్ ఓనర్లు పంపి దౌర్జన్యంగా దాడి చేస్తూ తమ స్థలాన్ని డ్యామేజ్ చేశారని మీడియా ముందు వాపోయారు. ఫ్లాట్లకు సంబంధం లేని కొంతమంది వ్యక్తులు తమపై దాడికి పాల్పడ్డారన్నారు. తమ సమస్యను చట్టపరంగా పరిష్కరించుకోవడానికి సిద్ధంగా ఉన్నారన్నారు.
వారసత్వంగా వచ్చిన భూమినే కొనుగోలు చేసారు.
తో సాయించారు రైతులు పొద్దున్న దాకా. కానీ 89, 59 మంది, నేను టోటల్ 59 మెంబర్స్ నాకు రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు. దొంగతనంగా అమ్ముకుంటాడు, ఎన్నో ఒకరితోనో ఒకని పేరు మీద ఉన్నది, అది ఏదో ఎన్నో చేసుకొని బయటపడతాడు. ఇంతమంది చేస్తారా అని.
మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు నమస్కారం. నా పేరు సమ్రెడ్డి బాలరెడ్డి. నాది సర్వే నెంబర్ 951. 952కు నాకు సంబంధం లేదు. కోహెడ రెవెన్యూ 951కు మాత్రమే నాకు సంబంధం. ఈ సర్వే నెంబర్లో నేను గత 12 సంవత్సరాల సంది ఉంటున్నా. ఈ 2 నెలల క్రితం హైడ్రా వాళ్ళు వచ్చి నాకు చేసిన డ్యామేజ్ వల్ల ప్లాట్ ఓనర్స్ మేం ప్లాట్లు మై ప్లాట్లు రంగనాథ్ గారు తీసుకోమన్నాడు అని చెప్తూ డ్యామేజ్ చేస్తూ నన్ను దౌర్జన్యంగా మొన్న వచ్చి 3 రోజుల కింద 1 తారీఖు నాడు మొత్తం ప్రొఫెసర్ డ్యామేజ్ చేసి, ఇగో ఇప్పుడు మా ఎవరైతే దెబ్బ తాకింది నాకు సంబంధం నా ప్లాట్ అంటుండు కదా, అతని ప్లాటు లేదు, ఆయన సంబంధం లేదు. ఆ వీడియో ఉంది, ఒకసారి వీడియో చూపిస్తా చూడండి, మీకు ఆ వీడియో క్లిప్పింగ్ ఇటు ఇస్తా. వీడియో సంబంధించింది అయితే ఆ వీడియోలో ఉన్న వ్యక్తి చూడండి, మీకు ఆ క్లిప్పింగ్ ఇస్తా నేను. ఇంకొకటి మీకు క్లిప్పింగ్ ఇంకా చాలా ఉంటాయి, మీకు ఇస్తా. కాకపోతే ఇప్పుడు ఉన్న సందర్భంలో ఇదొకటి చూడండి. నాకు ఈయన దాడి చేసి నా కొడుకును దోజలు రేసి కొడుతుంటే నా అల్లుడు కట్టె తీసుకొని కొట్టిండు తప్ప గొడ్డలతో కానీ ఏ మారణాయుధంతో కొట్టిన దెబ్బ కాదు. అది వీడియో ఉంది, అది మీకు ఇస్తా. కాబట్టి నాకేం న్యాయం చేస్తారు చేయండి. ఎందుకంటే వాళ్ళు ఏదో ఉలి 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 అనుకుంటా నన్ను పులి లెక్క చూపిస్తుర్రు. నేను పులిని కాదు, నేను వ్యవసాయ క్షేత్ర రైతును. ఇక మీరు ఇదంతా చూస్తుంటే మీకు అర్థమవుతుంది నేను చెప్తున్నది అబద్ధమా. ఏమున్నా కోర్టుల లీగల్ గా పోదామనే ఆలోచనతోటే ఉన్నాను తప్ప దండయాత్ర చేయాలన్న ఆలోచన ఆ విజ్ఞత లేకుండా నేను లేను. సంస్కారంతో ఉన్నా. ఒక లేడీని నేను కొట్టి జుట్టు పట్టి కిందెత్తేసిన అంటారు. ఆ వీడియో చూపిస్తాను, నేను టచ్ చేసినట్టు ఒప్పుకున్నా, నేను టచ్ చేసినట్టు ప్రూఫ్ చేసిన. ఆ వీడియో మీకు ప్లే చేస్తా, మీకు ఇస్తా. నేను దేనికైనా సిద్ధం. ఓకేనా? నమస్కారం. మీరు ఏం చేసినా మీరు నా వాయిస్ కాదు, మీరు న్యాయం చూపించండి. నా వాయిస్ నేను చెప్పింది నిజమా కాదా మీరు బేరు చేసుకుంటే మీకు అన్ని తెలియని లేవు.
వెంకటికి నారదమునికి ఇవాళ పేపర్ విలేకరులకు రిపోర్టర్కు తెలియని న్యూస్ అంటూ లేదు. కాబట్టి మిమ్మల్ని నేను నారదముని అని ఎక్కిరిస్తలేను. గొప్పోళ్ళు అందరి ఇంటి ప్రతి గడప ప్రతి సమస్యను ప్రతి మీ కంట చూసిన వాళ్ళు చెవులు ఇన్నోళ్ళు మీకు ఐడియా ఉంటుంది, నాలెడ్జ్ ఉంటుంది, ఏం చెప్తున్నారు, ఎవడు అబద్ధం చెప్తుండే, ఎవడు నిజం చెప్తుండ అనేది. కాబట్టి మీరు దాన్ని పరిశోధించి నాకు న్యాయం చేయండి. ఇది ఒకటే నేను కోరుకుంటున్నా. మీ జనంలో నేను రుణపడి ఉంటా. Thank you.
ఎప్పుడు
నేను 2013లో తీసుకున్నా.
అంతకుముందే లేఅవుట్ అయిందంట కదా.
అంతకుముందు లేఅవుట్ అయిందని ప్రూఫ్ చేస్తే, ఎస్ ఏమంటున్నా, ప్రూఫ్ చేస్తే నేను ఓకే.
మీరు ఎవరి నుంచి కొనుగోలు చేసారు?
నేను రైతుల నుంచి కొనుగోలు చేసిన.
పేర్లు?
కానుగుల చంద్రయ్య, కానుగుల సత్తయ్య, కానుగుల నరసింహ, కానుగుల రాములు, 6 ఫ్యామిలీలే, 59 మంది
59 మంది వాళ్ళ కుటుంబ సభ్యుల?
కుటుంబ సభ్యులు. అది 29/10/2013 నాటికి ఎవరైతే మేజర్ అవుతారో ఆ తర్వాత రేపొద్దుగాల చేస్తారన్న ఫ్యామిలీ బతుకున్న ఫ్యామిలీ కార్డుకించి లీగల్ ఎయిర్స్ నుంచి నేను చేసుకున్నా. ఏ ఒక్కరు చేయకుండా నేను తీసుకున్నాను చెప్పిన.
వాళ్ళ కుటుంబ సభ్యులు ముందే లేఅవుట్ చేశారు 1976లో.
నేనేమంటున్నా, 1976లోని ఎక్కడ నన్ను వినిపించిరా చెప్పండి. మీడియాలో క్లిప్పింగ్ ఉంటే చూపియండి, నా దగ్గర ఉన్నాయి. 1986లో లేఅవుట్ అయింది అంటారు. 1996లో లేఅవుట్ కదా చూపిమనండి. ఇప్పుడు నాది ఇది ఉందే అద్దాలు, ఇగో గీ అద్దాలు అని చెప్తా. నా అద్దాలు ఉన్నాయి, అద్దాలు ఉన్నాయి అంట, ఉన్నాయా అంటే నేనేమంటున్నా 86లో జీపీ అయింది, లేఅవుట్ అయింది కదా చూపియండి.